కడప జిల్లా ప్రొద్దుటూరులో చదువుతున్న వైష్ణవి, ఇంటర్మీడియట్ చదువుతున్న వైష్ణవి హత్య సంఘటనపై పౌరహక్కుల సంఘం, వీరసం, చైతన్య మహిళా సంఘం, సిపిఐ మరియు ఇతర ప్రజా సంఘాలు ఈరోజు తల్లిదండ్రులను, కాలేజీ యాజమాన్యాన్ని, హత్య జరిగిన గండికోట ప్రాంతాన్ని పరిశీలించిన మీదట మా నోటీస్కు మేము పరిశీలించిన విషయాలు ఏంటంటే, వైష్ణవి ఎర్రగుంట్ల మండలానికి హనుమతికి చెందిన పసుపులేటి దస్తగిరమ్మ, పసుపులేటి ఈ కొండయ్య దంపతులకు సంతానము ముగ్గురు పిల్లలకు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఈ అమ్మాయి అదే ఊర్లో చదువుతున్న, అదే ఊర్లో నివాసం ఉన్న లోకేష్ అనే అబ్బాయి, ఈ అమ్మాయి ఒకే ఊరు, పక్క పక్క వీధి కాబట్టి ఇద్దరు మాట్లాడుకున్న సందర్భంలో పరిచయాలు ఉన్నాయి. ఈ పరిచయాల కాలంగానే ఆ ఊర్లో కూడా చాలా ఇద్దరి మధ్య, ఇరు కుటుంబాల మధ్య కొద్దిగా ఘర్షణ వాతావరణం ఉండి వాళ్ళు కుటుంబాలను కూడా ప్రొద్దుటూరికి మార్చారు వైష్ణవి తల్లిదండ్రులు అమ్మాయి చదువు కోసమై. ఈ 14వ తేదీ సోమవారం ఉదయం ఇద్దరూ కూడా ముందస్తుగానే వాళ్ళు అనుకొని గండికోటకు రావడం జరిగింది. గండికోటకు వచ్చి ఇక్కడ లోకేష్ ఉదయం 9:30 ఆ ప్రాంతంలో వచ్చి 10:30 11 ఆ ప్రాంతంలో మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినట్టు సీసీ ఫుటేజ్ చెప్తున్నాయి. తర్వాత కాలేజీ యాజమాన్యం కూడా ఆ అమ్మాయి కాలేజీకి రాలేదని తల్లిదండ్రులకు మెసేజ్, ఫోన్ కాల్ ద్వారా చెప్పిన తర్వాత తల్లిదండ్రులు అలర్ట్ అయ్యి కాలేజ్ దగ్గరికి వచ్చి విచారించుకొని తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సాయంత్రం ఏదైనా తర్వాత అప్పటి నుండి పోలీసులు రంగంలోకి దిగితే మరుసటి రోజు ఉదయం 15వ తేదీ అమ్మాయి హత్యకు గురైనట్టు కనుగొన్నారు. ఈ హత్యలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఏ ఒక్కరూ అది చేసినట్లు అనిపించట్లేదు మా నోటీస్కి. ఇంకా మేము పోలీసులతో వాళ్ళతో మాట్లాడాల్సిన అంశం ఉంది. ఈ హత్య ఏది ఏమైనా కూడా ఇది ఒక యాత్రికుల ప్రదేశం కాబట్టి ప్రభుత్వానికి ఈ ఆదాయం తప్ప ఇక్కడ రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఇంతవరకు వాళ్ళకి అనిపించట్లేదేమో.
కాబట్టి కేవలం ప్రభుత్వము రక్షణ కల్పించకపోవడం వల్ల ఈ హత్య జరిగిందని భావిస్తున్నాము. ఈ హత్యలో ఏ ఒక్కరితోనూ అయ్యింది అనేది మేము అనుకోవడం లేదు. ఈ హత్య లోకేష్ చేశాడా, లేదు మీడియా కానీ మిగతా వాళ్ళు కానీ సోషల్ మీడియాలో వస్తున్న కల్పనలు కానీ లేదంటే ఆరోపణలు కానీ కుటుంబాల వైపు వేలెత్తి చూపుతున్నాయి, వాళ్ళు చేశారా అనేది ఇది మిద్దంగా తేలడం లేదు. దీని అంతటికీ ప్రభుత్వం, పోలీస్ అధికారులు అన్ని కోణాల నుండి పరిశోధించి విచారించి వాళ్ళ హై టెక్నాలజీ ఉంది వాళ్ళకు, ఆ హై టెక్నాలజీతో ఆ అబ్బాయి కాల్ డేటా, ఆ అమ్మాయి కాల్ డేటా, కుటుంబాల కాల్ డేటా ఇవన్నీ సేకరించి ఈ హత్యలో ఎవరైతే పాల్గొన్నారో కనుగొని వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పటికీ ఆ లోకేష్ ఏదైతే ఆరో అమ్మాయి ప్రియుడని చెప్పబడుతున్నాడో ఆ అబ్బాయిని వాళ్ళు ఒకవేళ ఆ అబ్బాయి నేరం చేసింటే కేసు పెట్టి కోర్టులో హాజరుపరచాలా? ఎందుకంటే 24-48 అవర్స్ లోపల జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టాలి, 24 అవర్స్ లోపల. అది ఇంతవరకు పోలీసు వాళ్ళు చెప్పలేదు. మా కస్టడీలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ప్రకటించడం లేదు. ఎన్నో క్లిష్టమైన కేసులు ఛేదిస్తున్న పోలీసులకు ఇది సవాలుగా అనిపిస్తున్నది. కాకపోతే ఇది ఒక అంతర్జాతీయంగా అభివృద్ధి చెందాల్సిన అభివృద్ధి చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వం గండికోటలో ఒక చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వ పెద్దలే దీన్ని ఏమన్నా తప్పుదోవ పట్టిస్తున్నారేమో అనేది మాకున్న అనుమానాలు. ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాలంటే ఖచ్చితంగా హంతకులు దోషులు ఎవరైందనేది తేల్చాల్సింది పోలీసు అధికారులే. ఎవరైనా సరే ఈ సంఘటనలో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేసి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ప్రధానంగా డిమాండ్ చెప్పండి.